మంచిర్యాల జిల్లా జన్నారం కవ్వాల్ పులుల అభయారణ్యంలో చేపట్టిన అభివృద్ధి పనులపై అటవీశాఖ అధికారులు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ పులుల అభయారణ్యం ఏర్పాటు చేసిన నాటి నుండి నేటి వరకు నీటి కుంటలు ఏర్పాటు చేసి నీటి వసతి, గడ్డి క్షేత్రాలు అధిక మోతాదులో పెంచడం మూలంగా పులులు ఆహార జీవాలు గణనీయంగా పెరిగాయని, కవ్వాల్ టైగర్ రిజర్వ్లో ఉండేంత సౌకర్యాలు వృద్ధి పరిచామని తెలిపారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని పిలిచేసి మన టైగర్ రిజర్వ్లో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి అవేర్నెస్ కల్పించడానికి ఇవాళ అందరం ఇక్కడ రావడం జరిగింది. సో అంతకుముందు మనకు 2012లో మనకు టైగర్ రిజర్వ్ ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చూసినట్లయితే ఎన్నో గడ్డి క్షేత్రాలని మనం ఏర్పాటు చేసుకోగలిగాం. దానివల్ల మనం ఎన్నో అంటే ఎక్కువ సంఖ్యలో హర్బివోరస్ పాపులేషన్ని పెంచుకోవడం జరిగింది. తద్వారా మన కార్నివోరస్ జనాభాను కూడా మనం పెంచుకోవడం జరిగింది. ఇలాగే మనం లోకల్ కమ్యూనిటీని అండ్ లోకల్గా ఇక్కడ ఉన్న మన కమ్యూనిటీస్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రొటెక్షన్ గురించి వాళ్ళకు అవేర్నెస్ కల్పిస్తూ మనకున్న జీవ వైవిధ్యం గురించి కానీ, అంటే అన్ని రకాల ఆర్గానిజమ్స్, సీతాకోక చిలుకలు, బర్డ్స్, రెప్టైల్స్, ప్రతి జీవం గురించి మనము అవేర్నెస్ కల్పిస్తూ.
అనుకుంటున్నాము. బేస్డ్ ఆన్ ఏంటంటే మా యొక్క అంచనా ప్రకారము గత 4-5 ఇయర్స్ ప్రకారము మే డిపార్ట్మెంట్ చేస్తున్న యాక్టివిటీస్ ప్రకారము 2010లో ఏదైతే శాకాహార జంతువుల యొక్క నంబర్స్ ఒక స్క్వేర్ కిలోమీటర్కు దాదాపు 10-12 ఉంటుండే. బట్ రీసెంట్గా 2022లో శాకాహార జంతువుల సర్వే ప్రకారము ఒక స్క్వేర్ కిలోమీటర్కు 23 నంబర్స్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఒక మన కోర్ ఏరియాలో ఒక 5 నుంచి 10 టైగర్లు ఈజీగా సర్వే అయ్యేంత ప్రే స్పీసెస్ పెరుగుతుంది. అదేంటంటే మేము చేస్తున్న రెగ్యులర్ యాక్టివిటీస్, గ్రాస్ ల్యాండ్స్ కానీ వాటర్ బాడీస్ కానీ అదర్ యాక్టివిటీస్ వల్ల tiger రిజర్వ్ డెవలప్ అవుతుంది.
ఓకే okay sir, ఇప్పుడు ఇంతకుముందు ట్రైబల్ ఏరియాలో ఇప్పుడు కొంతమంది పీపుల్స్ ఉన్నారు కదా, సో వాళ్ళు ఇంతకుముందు ఏమైనా పులి వచ్చినప్పుడు వాళ్ళ మీద అటాక్స్ ఏమైనా జరిగినాయా?
లేదండి, టైగర్ రిజర్వ్లో Kawal tiger reserve core area.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.